ఇదిగో సవట సన్నాసులారా, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. నాకు ఇప్పుడు ఒంటరిగా పార్టీని ముందుకు తీసుకెళ్లడం కష్టంగా ఉంది.
మరి ఏం చెయ్యాలంటావు నా బొచ్చులోది? నేను ముందే చెప్పా, అక్కడ పవన్ బాబుకి తోడయ్యాడు, మనకు కూడా ఎవరో ఒకరు సపోర్ట్ కావాలంటే విన్నావా నా మాట?
మన మాట మన సైకోరెడ్డి ఎందుకు వింటాడు? ఓం నమ శివాయ, ఆయన మాటే మనం వినాలి కదా.
వినకపోతే మనల్ని రప్ప రప్ప అనిపించాడు, చీకట్లో కన్నుకొట్టాడు.
అబ్బాబా, మీ సూటిపోటి మాటలతో నన్ను చిత్రవద చేయకండి. మీకు చేతనైతే ఏదైనా దిక్కుమాలిన సలహా ఇవ్వండి.
మా బూతు బుర్రలకే సలహాలు ఇచ్చే అంత తెలివితేటలు ఎక్కడ చేస్తాయి? అయినా నువ్వు అడుగుతున్నావు కాబట్టి నాకు తెలిసి ఒకటే మార్గం కనిపిస్తుంది.
అదేంటో త్వరగా చెప్పేశావు. నోట్లో అడ్డమైన పెంట పెట్టుకుని ఏం మాట్లాడతావో నీకే అర్థమై సావదు.
నాకు జూనియర్తో అప్పట్లో మంచి ర్యాపో ఉండేది. మనోడిని ఇప్పుడు ఎలాగో నందమూరి ఫ్యామిలీ దూరం పెట్టారు కాబట్టి బొడ్డోడిని మనం పట్టుకుంటే ఆ కూటమి వాళ్ళకి చెక్కు పెట్టొచ్చు అని నా అభిప్రాయం.
బడా గుట్కా బడా, నీ పానుపరాకు బుర్రలో ఇలాంటి ఐడియాలు కూడా ఉన్నాయా? నీ కిళ్ళీలో గుండె ఇప్పుడు బాగా పనిచేస్తున్నట్లు ఉన్నది. ఐడియా బాగానే ఉంది, కానీ జూనియర్ మనకి లొంగుతాడా? మన మాట వింటాడా? ఏమంటావు తొరిపళ్ళు?
ఐడియా బాగానే ఉంది కానీ జలగన్నా, బుడ్డోడు చాలా గట్టోడు, మన చిల్లర రాజకీయాలకి సరెండర్ అయిపోతాడని నేనైతే అనుకోవట్లేదబ్బా.
ఎంతటి వాడికైనా కొన్ని వీక్నెస్లు ఉంటాయి, వాటిని పట్టుకుంటే మనం విజయం సాధించవచ్చు. వీక్నెస్లు అంటే నీకులాగా సంజన సుకన్యలను మేనేజ్ చేయడం అంటావా, లేకపోతే మసాజ్ పార్లర్కి వెళ్ళి గంటలు గంటలు మసాజులు చేయించుకోవడం అంటావా?
భలే చెప్పావు జలగన్న. ఆంబోతికి వలేసి పట్టుకోవడం అలవాటని ఏదో ఈజీగా చెప్తున్నాడు. సంజన సుకన్యలను పట్టుకున్నంత తేలిక కాదు బొడ్డోడిని పట్టుకోవడం. అది కాదయ్యా గుట్క, మన ఆంబోతి ఏదో చెప్తున్నాడు కదా, పూర్తిగా చెప్పనిస్తే అప్పుడు మనం ఒక నిర్ణయానికి రావచ్చు.
ఈ తొర్రిపల్లోడు ఒక్కడే నన్ను బాగా అర్థం చేసుకున్నాడు. నేనేమంటానంటే జూనియర్ని నందమూరి కుటుంబ సభ్యులు దూరం పెట్టినారు. మరీ ముఖ్యంగా వాళ్ళ బాబాయి బాలకృష్ణ దూరం పెట్టాడు. అది జూనియర్ అభిమానులను బాగా బాధిస్తున్నది.
ఆ విషయం అందరికీ తెలిసిందేగా, ఇప్పుడు నువ్వు కొత్తగా చెప్పేదేముంది?
పాత పామే అయినా కొత్త కర్రతో కొట్టాలి.
ఈ దిక్కుమాలిన సామెత నేను ఎక్కడ విన్నట్లు లేదే. అలాంటివే మనోడి దగ్గర పుష్కలంగా ఉంటాయిలే కానీ ముందు ఆంబోతిని చెప్పని.
జూనియర్ అభిమానులకు ఎన్టీఆర్ను గొప్ప స్థాయిలో చూడాలన్నది కోరిక. అదే క్రమంలో వాళ్ళ బాబాయి బాలయ్యకు బుద్ధి వచ్చేలా జూనియర్ ఎదగాలన్నది కూడా వాళ్ళ కోరిక.
ఏందయ్యా ఇది? ఇప్పుడు నా పార్టీకి ఒక తోడు కావాలి అని అంటే జూనియరు, వాళ్ళ బాబాయి, వాళ్ళ అభిమానులు ఇవన్నీ చెప్తూ ఉన్నారేంది? మన దగ్గరికి మనోడు రావాలంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పరిస్థితిని అంచనా వేయాలి. మనం ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులను ఆకట్టుకోవాలి. మన booth batch already junior N T R war two సినిమాని సపోర్ట్ చేస్తూ ఉన్నారు కదా, ఇంకా ఏం చేయాలంటావు?
మన జలగన్నని జూనియర్ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకోమంటావా ఏంటి ఆంబోతు?
మన గుట్కాగాడు వ్యంగ్యంగా అన్నా అందులో భయంకరమైన సానుభూతి ఉంటుంది. నిజంగా మన జలగన్న జూనియర్ ఎన్టీఆర్ కాళ్ళు పట్టుకోవాలే కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ జలగన్నకి దండేసి దండాలు పెట్టేసి గుండెల్లో మన జెండాలు కట్టేయరు. ఏ ఏం మాట్లాడుతూ ఉన్నారు? నేను పోయి జూనియర్ ఎన్టీఆర్ కాళ్ళు పట్టుకోవడం ఏంది? ఈ గుట్కాగాడు మాట్లాడడం, దానికి మీరంతా వంత పాడడం. మూసుకోండి. ఏ ఆంబోతు నువ్వు చెప్పు. మనం జూనియర్ ఎన్టీఆర్ని సపోర్ట్ చేయడమే కాకుండా ప్రత్యేక ఇంపార్టెన్స్ ఇవ్వాలి. జలగన్న ప్రతి ఫ్లెక్సీలో జూనియర్ ఎన్టీఆర్ ఫోటో పెట్టాలి. అలాగే పెద్ద ఎన్టీఆర్ ఫోటో కూడా పెట్టాలి. ఇంకా నయం ఆ టీడీపీ జెండా సైకిల్ గుర్తు కూడా పెట్టమనలా. మీరేందా ఇలా తయారైనారు? మంచి సలహా ఇమ్మంటే ఇవన్నీ చెప్తూ ఉన్నారేంది? మన ఆంబోతు సలహా ఇచ్చాడంటే అందులో ఏదో మనకి పనికొచ్చే పనికి మాలిన స్కెచ్ ఉండే ఉంటుంది.
ఈ ఆంబోతుగాడు సలహా ఏమో కానీ నాకు ఒకటి అనిపిస్తుంది జలగన్న.
ఏ గుట్కా, నువ్వు సలహా ఇస్తావంటేనే నాకు భయం వేస్తూ ఉంది. నన్ను ఉండమంటావా పారిపోమంటావా? నేను జూనియర్కి మనతో పాటు ఇంపార్టెన్స్ ఇవ్వమని చెప్పాను. అప్పుడు వాళ్ళ అభిమానులు మనల్ని గౌరవిస్తారు, మనకి సపోర్ట్ చేస్తారు. ఇక ఈ గుట్కాగాడు ఏం చెప్తాడో అది కూడా విందాం.
ఏం లేదు జలగన్న, ఆ కూటమిలో జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ ఇప్పుడప్పట్లో ఉండదు కాబట్టి.
కాబట్టి ఆ తర్వాత ఏం చే?
అప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఓపికతో ఉండడం కష్టం కాబట్టి.
ఓరిని కాబట్టి కాబట్టి కాకులెత్తికెళ్ళా, త్వరగా చెప్పేశావు, టెన్షన్తో చేస్తా ఉన్నా. చెప్పరా గుట్కా, త్వరగా చెప్పు. చెప్పవయ్యా గుట్కా, ఇక్కడ గుండెలు పట్టుకుని కూర్చుందా.
చెప్తా ఆగండి నా బొచ్చులోది. ఆ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఓపికగా ఉండరు కాబట్టి మన సైకోరెడ్డి ఎలాగో ఆ కేసులో ఈ కేసులో బొక్కలోకి వెళ్ళడం ఖాయం కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కు మన పార్టీని ఇచ్చేద్దాం.
ఏ ఏం మాట్లాడుతున్నావయ్యా? మన పార్టీని ఇవ్వడమేంది? మన YCP పార్టీని ఇచ్చేద్దామా? మన పార్టీని ఇవ్వడం ఏంటి చీప్గా?
అక్కడే ఉంది. అయితే మన YCP పార్టీ పేరు మార్చి ఎన్టీఆర్ పార్టీ అని పెట్టి జూనియర్కి అప్పచెబుదాం.
ఏంటేంటి మన పార్టీ పేరు ఎన్టీఆర్ పార్టీయా?
అవును, మన జలగన్న జైల్లో ఉంటాడు కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఆ కూటమికి ఆపోజిట్గా ఎన్టీఆర్ పార్టీ ఇక్కడ ఉంటుంది.
ఏంట్రా గుట్కా నువ్వనేది? మన జలగన్న నరాలు కట్ అయిపోతున్నాయి ఇక్కడ.
చెప్పేది నేహే, మన సవట సన్నాసులు ఎలాగో మన పార్టీలోనే ఉంటారు.
సవట సన్నాసులు అంటే నాలాంటి వాళ్ళు?
అబ్బబ్బా, నేను కూడా ఉన్నాలే అంబోతు, నన్ను చెప్పనివ్వు. మన సన్నాసులతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా మన పార్టీలోకి వస్తారు కాబట్టి వచ్చే ఎన్నికల్లో మన పార్టీ తరపున సీఎం జూనియర్ ఎన్టీఆర్ అవుతాడు.
మరి మన జలగన్న పరిస్థితి ఏంది?
మన జలగన్న ఒకవేళ జైలు నుంచి వస్తే జలగన్నకి డిప్యూటీ సీఎం ఎత్తాడు. ఇదిగో ఆ బాబా పవన్ కళ్యాణ్కి ఇచ్చినట్లు. ఎలా ఉంది నా ఐడియా?
రే అవినాష్, ఆ గొడ్డలు పట్టుకొచ్చే గొడ్డలు పట్టుకొచ్చే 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 శవాలు కనపడి చాలా రోజులైంది. త్వరగా వచ్చే త్వరగా వచ్చే త్వరగా వచ్చే.
అమ్మ బాబాయ్, నేను జంపు.
నేను కూడా. వామ్మో, చీకట్లో కన్ను కట్టేటట్టున్నాడు జలగన్న. పరార్.